శ్రీకృష్ణ బాల్యం. వసుదేవుడు అప్పుడే పుట్టిన కృష్ణుడిని యశోద పక్కన ఉంచి యశోదకు పుట్టిన యోగమాయను తెచ్చి దేవకీదేవి పక్కన పడుకోబెట్టాడు. కంసుడు యోగమాయను నేలకు విసిరికొట్టి చంపాలని అనుకున్నాడు. యోగమాయ ఆకాశంలోనికి ఎగిరి, నాతో పాటే జన్మించిన బాలుడు వేరే దిక్కున భద్రముగా పెరుగుతున్నాడు, అతని వల్ల నువ్వు చస్తావు అని చెప్పి మాయమయ్యింది. కంసుడు తనను చంపదగిన బాలుడు జన్మించినాడు, ఎక్కడో పెరుగుతున్నాడు అని తెలిసి ఈ దేవకీ వసుదేవులను బంధించినా లాభం లేదు అనుకుని వారిని విడుదల చేశాడు. తరువాత కంసుడు తన మంత్రులందరినీ పిలిపించి సభ ఏర్పాటు చేశాడు. యోగమాయ చెప్పిన విషయాన్ని అందరికీ చెప్పాడు. ఆ మాటలు విన్న మంత్రులు ఈ విధముగా అన్నారు: మహారాజా, అలా అయితే ఇక ఆలస్యం చేయకుండా పట్టణాలు, గొల్లపల్లెలు, గ్రామాలు, అడవులలో అన్ని చోట్ల వెదకి పసిపాపలు ఎక్కడ పుట్టినా పెరుగుతున్నా సరే వధించి వస్తాము, ఆజ్ఞాపించండి అన్నారు. ఆపద అనేది ఉందని తెలిస్తే ఆలస్యం చేయరాదు. చెప్పండి మహారాజా, దేవతలను, మునులను, గోవులను, బ్రాహ్మణులను తరిమి తరిమి కొట్టి ఆ బాలుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటాము అన్నారు. ఈ విధముగా మాట్లాడుతున్న మంత్రులు సలహాదారులతో కంసుడు, వద్దు, అలా చేయడం తప్పు అని చెప్పలేదు. మీ ఇష్టం మీ ఇష్టం అలానే చెయ్యండి అని చెప్పి తన అనుచరులైన రాక్షసులను బాలుని వెదకడానికి పంపి అంతఃపురానికి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆ దుష్ట రాక్షసులు అందరినీ భయపెట్టడం, దూషించడం, కొట్టడం ఇలా దుర్మార్గంగా వారిని బాధించి వేధించి ఎన్నో పాపాలు మూటగట్టుకున్నారు. ఇక్కడ వ్రేపల్లెలో యశోదానందులు కొడుకు పుట్టినందుకు ఎంతో సంతోషంగా అల్లారు ముద్దుగా కృష్ణుని పెంచుకుంటూ ఉన్నారు. నందుడు ఒకనాడు మధురా నగరానికి వెళ్ళి ఏటేటా చెల్లించవలసిన పన్ను కంసునికి చెల్లించి తరువాత వసుదేవుని ఇంటికి వెళ్ళి వసుదేవుణ్ణి కలుసుకున్నాడు. వసుదేవుడు నందుని చూస్తూనే తను వదిలి వచ్చిన కుమారుడు గుర్తుకు వచ్చి ఆనందముగా వెళ్ళి, మిత్రమా, మీకు పుత్రుడు కలిగాడు, నీవు అదృష్టవంతుడివి, బాబు క్షేమంగానే ఉన్నాడా అని అన్నాడు. నందుడు, వసుదేవా, నీకు దేవకికి పుట్టిన కొడుకులందరినీ పుట్టిన వెంటనే కంసుడు వధించాడు. పాపం, చివరికి మీ కూతురిని కూడా హింసించబోతే ఆకాశానికి ఎగిరిపోయింది. మొత్తం మీద నీకు బిడ్డలు లేకుండా పోయారు. నీవేం బాధపడకు, నా కొడుకునే నీ కొడుకు అనుకో అన్నాడు నందుడు.
అప్పుడు వసుదేవుడు నందునితో ఇట్లన్నాడు, కంసునికి పన్ను చెల్లించావు, మమ్మల్ని చూశావు, మేమును నిన్ను చూచాము, మంచిది. గోకులములో ప్రమాదాలు సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి, ముందుగా వెళ్ళి జాగ్రత్త పడు, వెంటనే బయలుదేరు అన్నాడు. వెంటనే నందుడు ప్రయాణమై వేగంగా ప్రయాణం సాగిస్తూ వస్తున్నాడు. కంసుడు పంపిన రాక్షసులలో పూతన అనే రాక్షసి పల్లెలు, గొల్లపల్లెలు, పట్టణాలలో ఎక్కడ పసిపిల్లలు కనిపించినా చంపివేస్తూ ఆకాశ మార్గాన రేపల్లెకు వచ్చింది. మాయావిని కామరూపిణి అయిన పూతన ఎవరికంటా పడకుండా ఇల్లిల్లు తిరిగి చూస్తూ నందుడి ఇంట్లో బాలుని ఏడుపు విని దొరికాడు పిల్లాడు అని సంతోషించింది. వెంటనే ఒక అందమైన యువతి వేషం ధరించింది. అందముగా తయారై నందుని ఇంటికి వచ్చింది. అక్కడ ఉన్న గోపికలు పూతన అందము చూచి నోట మాట రాక మైకంలో ఉన్నట్లు భ్రాంతిలో పడి నిలబడి చూస్తూ ఉండిపోయారు. పూతన సరాసరి మంచము దగ్గరికి వెళ్ళింది. మంచం మధ్యలో ఉన్న కృష్ణుని చూచింది. అప్పుడు కృష్ణుడు పూతనని చూచాడు. పిల్లలందరినీ చంపి పాలలో విషం ధరించి వచ్చావా, నీ పని చెబుతాను ఉండు, నిద్రపోతున్నట్లు పడుకున్నాడు. ఆ రాక్షసి పూతన కృష్ణుని చూచి, చిట్టి తండ్రి, నా పాలు త్రాగితే బలంగా అందముగా ఉంటావు అంది. అప్పుడు యశోద రోహిణులు, చూడమ్మా, పిల్ల పిల్లవాడిని తగలవద్దు, నీ చనుబాలు మా అబ్బాయికి పడవు, వెంటనే వెళ్ళిపో అని అరుస్తూ ఉన్నా లెక్క చేయక పూతన పరుపుపై పడుకొని నిద్రపోతున్న కృష్ణుని చేతులలోకి ఎత్తుకుని తొడలపై పడుకోబెట్టుకుంది. ఒళ్ళు నిమురుతూ, ఆకలిగా ఉందా నా చిన్ని తండ్రి, పాలు త్రాగు నాన్న అని పాలు ఇచ్చింది. అప్పుడు కృష్ణుడు ఎంతో ఆకలిగా ఉన్నట్లు ఆమెని గట్టిగా పట్టుకుని గుటుక్కు గుటుక్కుమని రెండు గుక్కలలో ఆ రాక్షసి బలమంతా పీల్చేశాడు. పోతనకి గుండెలు తల్లడిల్లిపోయాయి. నాలుక లోనికి చుట్టుకుపోయింది. నిలవలేక తల వాల్చి, నీవు మామూలు పిల్లవాడివి కావు, ఇక చాలు, నన్ను విడువు, అయ్యో నన్ను విడిచిపెట్టు అంటూ గిలగిలలాడింది. గట్టిగా అరుస్తూ నేలపై కూలిపోయింది, మరణించింది. తరువాత నందుడు మొదలైన వారు ఆ రాక్షసి శరీరాన్ని దూరముగా తీసుకువెళ్ళి దహనం చేశారు. ఆ దేహము నుండి సుగంధాలు వ్యాపించాయి. ఎందుకంటే విషం పాలు అయినా సరే తల్లిలా ఇవ్వటం వల్ల పూతనకు పుణ్యం వచ్చింది, పుణ్యలోకాలకు వెళ్ళింది.
బాలకృష్ణుడు బోర్లపడడం నేర్చుకున్నాడు. యశోద తన కొడుకు బోర్లపడ్డాడని ఎంతో సంతోషించి గోపికలను పేరంటానికి పిలిచింది. అందరికీ తాంబూలాలు వస్త్రాలు ఇస్తూ ఉంది. నిద్రపోతున్న కృష్ణుడిని బయట అరుగుపైన పడుకోబెట్టింది. కృష్ణునికి మెలకువ వచ్చింది. అంతలో అక్కడ ఉన్న శకటాసురుడు బాలకృష్ణునిపైకి వచ్చాడు. ఆ సమయంలో కొందరు పిల్లలు అక్కడ ఆడుకుంటూ బండి కృష్ణునిపైకి వెళ్ళటం చూస్తూ ఉన్నారు. బండి దగ్గరగా రాగానే బాలకృష్ణుడు తన చిట్టి పాదాలతో ఆ బండిని తన్నాడు. ఆ బండి ఒక్కసారిగా పైకెగిరి క్రింద పడి ముక్కలు ముక్కలుగా అయిపోయినది. అందరూ అది చూచి, ఔరా, ఇది ఎలా ఎగిరిపడింది అని ఆశ్చర్యపోయారు. అక్కడ ఉన్న బాలురు బాలకృష్ణుడు దాన్ని తన్నాడు అన్నారు. కాని ఎవ్వరూ నమ్మలేదు. చిన్న కృష్ణుని ఏడుపు విని యశోద పరుగున వచ్చి పాలు ఇచ్చింది. యశోద ఒడిలో ఉన్న బాలకృష్ణుడు చాలా బరువుగా అనిపించి మోయలేక కింద పడుకోబెట్టింది. కంసుడు పంపిన తృణావర్తుడు అనే రాక్షసుడు సుడిగాలి రూపంలో అకస్మాత్తుగా భూమిపైకి దిగివచ్చాడు. ఎంత గాలి అని అందరూ అనుకుంటూ ఉండగానే బాలుడిని సుడిగాలి పైకి ఎత్తుకుని పోయాడు. అందరూ గాబరా పడిపోయారు. సుడిగాలి నుంచి పుట్టిన దుమ్ము ధూళి లేచి ఆకాశం అంతా వ్యాపించి సూర్యకిరణాలకు అడ్డుపడింది. భయంకరమైన చీకటి అయింది. యశోద దుఃఖంతో చిట్టి తండ్రి అని పిలుస్తూ ఉంది. ఇక్కడ కూర్చోబెట్టాను, ఈ గాలి ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో అని దుఃఖిస్తూ కుప్పకూలిపోయింది. ఈ సుడిగాలి రాక్షసుడు మహాగర్వంతో ఈరోజు ఈ బాలుడి కథ అయిపోయింది అని అనుకున్నాడు. అంతలో బాలకృష్ణుడు చాలా బరువెక్కిపోయాడు. ఈ రాక్షసుడు బాలకృష్ణుడిని మోయలేక, ఇంతకు ముందు ఇటువంటి బాలుడిని ఎక్కడా చూడలేదు, నాకేమవుతుందో అనుకున్నాడు. బాలకృష్ణుడు తన రెండు చేతులతో తృణాసురుడి మెడ గట్టిగా పట్టుకుని వ్రేలాడసాగాడు. ఆ రాక్షసుడు ఇంకా మోయలేక ఆకాశంలో నుండి వేగంగా వచ్చి రాళ్లలో పడిపోయాడు. ఆ రాక్షసుడి శరీరం తుక్కు తుక్కు అయిపోయింది. అప్పుడు గోపికలు అన్ అదంతా చూచి ఏడుపు మాని ఎంతో సంతోషంతో ఆ రాక్షసుడి గుండెలపై ముచ్చటగా ఆడుకుంటున్న బాలుడిని ఎత్తుకున్నారు.
చిన్ని కృష్ణుడు ఏమాత్రం బరువులేడు, తేలిగ్గా ఎత్తుకున్నారు. తరువాత చిన్ని కృష్ణుణ్ణి తీసుకువచ్చి దుఃఖపడుతున్న యశోద చేతికి ఇచ్చి ఆమె దుఃఖం పోగొట్టారు. బలరామకృష్ణులు పెరిగి కాళ్లకు ఉన్న గజ్జలు గల్లు గల్లుమంటూ ఉండగా అటూ ఇటూ తిరుగుతూ వేగంగా నడుస్తూ వచ్చి రాని ముద్దు మాటలు మాట్లాడుతూ తల్లిదండ్రులను గోపికలను సంతోషింపజేస్తూ ఉన్నారు.